మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. దేవుని ప్రేమ మరింతగా మీ ఇళ్ల మీదకు మీ మీదకు కుమ్మరించబడునగాక. ఒక మాట మీ జ్ఞాపకం చేస్తానండి. అదేమిటంటే, భూలోకంలో చాలా సంగతులు వింటాం, చాలా విషయాలు చూస్తుంటాం, చాలా విడ్డూరాలను చూసి ఆశ్చర్యపడిపోతాం. కానీ కొన్నిసార్లు ఇన్ని అయిపోయినాక వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పే మాట ఏమిటో తెలుసా? చాలా సంగతులు చూసాం, తిరిగాం, చూసాం, కానీ గ్రహించలేకపోతున్నాం. అదే అలా ఎందుకు జరిగింది, ఇది ఎట్లా జరుగుతుంది, చూడటానికి బాగుంది, వినడానికి వినసొంపుగా ఉంది, జరుగుతుంటే ఆశ్చర్యం అనిపిస్తుంది, కానీ నేను గ్రహించలేకపోతున్నాను అని కొన్నిసార్లు మనం వాపోతాం. వాడు ఎట్లా చదివాడండి అంతే నాకు అంతు, వాడు ఎలా సాధించాడు నాకు అంతుపట్టట్లు. ఈ రోజున ఒక మాట నేను మీ జ్ఞాపకం చేయాలి. నీకు చూచే శక్తి ఇచ్చిన వాడు గ్రహించే శక్తి కూడా ఇవ్వగలిగిన వాడు. చాలా విషయాల్లో చాలా రకాల ప్రయోగాలు, ప్రయత్నాలు, అలవాట్లు, సిద్ధాంతాలు ఎన్నింటిలో పరిగెత్తారు కదా. కానీ ఆయన నీకు గ్రహించే శక్తి దయచేయగలిగిన వాడు. అది పొందితే అన్నిటికంటే గొప్ప భాగ్యం. వాక్యం చదువుతాను వినండి. యెషయా గ్రంథం 42:20. నీవు అనేక సంగతులను చూచుతున్నావు కానీ గ్రహింపకున్నావు. అనేక సంగతులు చూస్తున్నావు కానీ గ్రహింపకున్నావు. అంటే ఇక్కడ చూచే కన్నులు ఉన్నాయి, గ్రహించే మనసు లేదు. ఒక సేవకులుగా నేను చెప్పగలిగిన మాట, నీకు గ్రహించగలిగిన శక్తి ఉండాలి. ఒక దానిని గురించి చదివినా విన్నా గ్రహించగలగాలి. అది చాలా అవసరమైంది. చాలాసార్లు మనం ప్రయత్నం చేస్తాం, ఎన్నిసార్లు విన్నా గ్రహించలేకపోతున్నాను, గుర్తుపెట్టుకోలేకపోతున్నానండి, నాకు తెలివి రావట్లేదు అంటూ మనం మాట్లాడుతుంటాం. దేవుని సందులో మీరు వెండి బంగారాల కొరకు, పొలం కొరకు, వివాహాల కొరకు, ఉద్యోగాల కొరకు చాలాసార్లు ప్రార్థన చేశారుగా. వాటన్నిటినీ ప్రభు ఇచ్చాడు, ఇస్తూనే ఉన్నాడు. కానీ ఏ రోజైనా నేను దీన్ని గ్రహించలేకపోతున్నాను, భర్తను నేను అర్థం చేసుకోలేకపోతున్నాను, భార్యను నేను గమనించలేకపోతున్నాను, సమాజంలో ఎలా బ్రతకాలో నాకు అర్థం కావట్లేదు, వీళ్ళందరిని చూస్తుంటే అయోమయంగా ఉంది అంటున్నావు. కానీ ఏనాడైనా ఈ పరిస్థితులన్నీ గ్రహించి మేలైన దాన్ని చేపట్టి నేను నడిచేట్టుగా గ్రహింపగలిగిన శక్తిని నాకు దయచేయ ఎప్పుడైనా మీరు అడిగారా? పరీక్షలు వస్తాయని పిల్లలకు ప్రత్యేక ప్రార్థన చేయబోతున్నాం. ఈ విషయాన్ని మీరు గమనించాల్సింది ఏమిటంటే, మీ వ్యక్తిగత జీవితంలో గ్రహించే శక్తి కావాలి.
దానియేలు ఒక దినాన ప్రభు దగ్గర ప్రార్థన చేశాడు. రాజుగారికి కల వస్తే కల చెప్పాలి, కలకు అర్థం చెప్పాలి, ఎక్కడికి వెళ్ళినా పని కలగదు. అందుకని మోకాళ్ళ మీద పడి స్నేహితులతో కలిసి ప్రార్థన చేసి, దేవా నాకు ఈ కృప దయచేవా అని అడిగాడు. దేవుని దూత దిగి వచ్చి అతగాన్ని పలకరించి, ఇదిగో దానియేలు, నువ్వు నాకు చాలా ఇష్టమైన వ్యక్తివి అని దేవుడు మాట్లాడుతూ నీకు గ్రహించే శక్తినిస్తున్నాను అన్నాడు. ఆహా, ఎంత ముచ్చటగా ఉందండి. ఆ తర్వాత ఆ గ్రహించే శక్తి, జ్ఞానం, కృప కలిగాక రాజుగారి కళకంతా అర్థం చెప్పాడు, రాజుగారి కళ కూడా చెప్పాడు. మరి ఈ రోజున మీరు పరీక్షలకు వెళ్ళబోతున్నారు, ఉద్యోగం, ఇంటర్వ్యూ ఎన్నోటిగా వెళుతున్నారు. కావలసినంత నాకు ఆ గ్రహింపు కలిగిన శక్తి కావాలయ్యా, మాట్లాడగలిగిన శక్తి కావాలయ్యా అని ఎప్పుడైనా కోరుకున్నారా? ఈరోజు ప్రత్యేకంగా కుటుంబాన్ని నిర్వహించడంలో, కొనసాగించడంలో ఒక అవగాహన శక్తి నీకు ఉండాలి. భార్యాభర్తల మధ్యలో సఖ్యత అనే కుటుంబ వ్యవస్థలో గ్రహించగలిగిన శక్తి నీకు ఉండాలి. చదువుతూ పరీక్షలు రాస్తున్న నీకు అవగాహన కలిగిన జ్ఞానాత్మ నింపబడాలి. దేవుని దగ్గర అడిగి చూడండి, ఎంత అద్భుతం జరుగుతుందో. ఇక్కడ మీరు గ్రహించలేకపోతున్నారు అంటే అతడు దేవుని వైపు తిరిగి వేడుకుంటే, దానియేలు గ్రంథకర్త అంటాడు కదా, అతని జీవితంలో జరిగిన సంఘటన గ్రంథంలో రాస్తే దేవుడు అతనికి గ్రహించే శక్తి ఇచ్చాడు. ఈ రోజున ఆ జీవితం ఎంత దీవెనకరంగా ఉంది. బానిసగా వెళ్ళినవాడు కలకర్థం చెప్పి ఆ గ్రహింపు శక్తితో బ్రతికితే దేశాన్ని ఏలేవాడిగా మారుతూ వచ్చాడు. మరి ఇంత కృప నీకు కలగాలిగా. అట్టి కృప కలగాలని మీ కొరకు ప్రార్థన చేస్తాను. కళ్ళు మూయండి. పరిశుద్ధుడును ప్రేమామడిన ప్రభు వందనాలయ. దేవుని మహాకృపను బట్టి ఈ విధంగా కలిసి ప్రార్థన చేసుకునే అవకాశం ఇచ్చారు, అందుకు వందనాలు. బిడ్డల కుటుంబాలను దీవించండి. వాళ్లకు గ్రహించే శక్తిని, అవగాహన కలగాలి. పరీక్షల్లో ఉన్నా, కుటుంబం నడుపుతున్నా, వ్యాపార వ్యవసాయం చేస్తున్నా, అది ఏదైనా కానీ నీ ఆత్మజ్ఞానం చేత వాడు నింపబడాలి. ప్రతిదీ గ్రహించి ఈ మార్గంలో నేను అపవిత్రును కాకూడదు అని గ్రహించి తన జీవితాన్ని కాపాడుకోగలగాలి. ఈ కుటుంబాన్ని నేను దరిచేర్చాలి అంటే బాధ్యతగా నెపాలు మోపకుండా భార్యాభర్తలకు అవగాహన గ్రహించే శక్తి కావాలి. అలాగే సంఘానికైనా కుటుంబానికైనా అవసరం. అట్టి దీవెనల చేత నింపి దీవెన, నెమ్మది, తెలివి, చురుకుదనం, పరీక్షల్లో విజయం, అన్నిటికంటే కుటుంబ క్షేమం, ఆరోగ్యం, ఐక్యత, రక్షణ భాగ్యం కలుగు చేయండి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.